Mystic vibration numerology నెంబర్స్లో ఎటువంటి power ఉంటుందంటే, నేను చెప్పే ఎగ్జాంపుల్ మీరు కనుక ప్రశాంతంగా వింటే అర్థమవుతుందండి. ఒక అమ్మాయి బాగుండాలి అంటే అన్నీ ఎంత బాగుండాలండి? ఫ్యామిలీ బాగుండాలి, తన చదువు బాగుండాలి, బిహేవియర్ బాగుండాలి, తను ఫిజికల్గా బాగుండాలి కదండి. ఇక్కడ ఒక అమ్మాయిని నేను చూశాను. అమ్మాయి డేట్ ఆఫ్ బర్త్లో స్టార్టింగ్లో ఉన్న నెంబర్సు లెక్కలు వేసేసరికి మైనస్లోకి వెళ్ళింది. తొమ్మిది నెంబర్లు ఉంటాయి ఒక డేట్ ఆఫ్ బర్త్లో, ఎనిమిది నెంబర్లు ఉంటాయి అనుకుంటే ఎనిమిది నెంబర్లలో ఏడు నెంబర్లు నెగిటివ్ అండి. అసలు అది వేసే కొద్ది లెక్కలు ప్రతి ఒక్కటి నెగిటివ్గానే వేయాల్సి వచ్చింది నాకు. But she is a doctor అండి. రేపో మాపో తను బయటికి వెళ్తోంది ఎంఎస్ చేయటానికి, గోల్డ్ మెడలిస్ట్ అండి. తన నెంబర్లు అన్నిటిలో కూడా ఒకే ఒక నెంబర్ బాగుందండి, ఫోర్. ఆ ఫోరే తనకి మొండితనం ఇచ్చేసింది, ఆ ఫోర్ తనకి అగ్రెసివ్నెస్ ఇచ్చింది, ఆ ఫోర్ తనకి ఇంటికి ఏకైక సంతానం ఇచ్చింది, ఆ ఫోర్ బ్రహ్మాండమైన ధనవంతుల కుటుంబంలో పుట్టేలాగా చేసింది. విశేషం ఏంటంటే అమ్మాయి పేరులో టోటల్ అంతా కలిపితే పదమూడు. తనకి ఏ ఇంపార్టెన్స్ జరిగినా నాలుగు పదమూడు ఇరవై రెండులోనే జరుగుతున్నాయి. తన వివాహం కూడా ముప్పై ఒకటిలోనే జరుగుతుంది. తను లైఫ్లో ఉండబోయేది ఫారిన్లో, తన వృత్తి మెడిసిన్. ఒక్క నాలుగు నెంబర్ చూసారా? ఏడు నెంబర్లని ఢీకొట్టేసేసి ఆ నాలుగు ఈ అమ్మాయిని పైకి ఎలా తెచ్చిందో. రియల్లీ వండర్ అండి అది. అంటే నాలుగుకి ఇంత శక్తి ఉందా అని ఆశ్చర్యపోవటం కాదు, అక్కడ ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చూపించింది మీకు ఫోర్ అనేది. ఒక మామూలు మనిషి కోరుకునే ప్రతి లక్షణం అమ్మాయి దగ్గర ఉందండి. డబ్బు ఉండాలి, ఉంది. ఆస్తి ఉండాలి, ఉంది. మంచి పేరెంట్స్ ఉండాలి, ఉంది. సొసైటీలో పొజిషన్ ఉండాలి, ఉంది. నెంబర్లు బాగలేకపోతే ఏమిటండి? ఒక్క నాలుగు విశ్వరూపం అదంతే. దీన్ని ఏమందాం చెప్పండి? నాలుగంటే భయం వేసిన వాళ్ళు, పదమూడు టచ్ చేయొద్దనే న్యూమరాలజిస్టులు ఉన్న మన దేశంలో ఈ ఎగ్జాంపుల్ని చూస్తే లైవ్ అండి. ఇదేం పుస్తకాల్లో హిస్టరీలోంచి తీయలేదు నేను, లైవ్. వచ్చే నెల పదమూడున అమ్మాయి స్టేట్స్కి వెళ్తోంది హయ్యర్ స్టడీస్ కోసం. And she is going to be great cardiologist అండి. రాసి పెట్టుకోవచ్చు మనం. చెయ్యి ఎలా తిరుగుతుందో తెలుసా అండి? వెరీ స్కిల్డ్ పర్సన్ ఆమె. ఏమి సంపాదిస్తుందో తెలియదు, ఎంత పేరు సాధిస్తుందో తెలియదు. But behind all this number ఏమిటో తెలుసా? ఫోర్. అండ్ ఆ అమ్మాయికి నాలుగంటే ప్రాణం. నాలుగు అమావాస్య వచ్చినా పర్వాలేదు, నాలుగు శనివారం వచ్చినా పర్వాలేదు, పదమూడు ఉన్నా పర్వాలేదు, ఓకే. తనకి ట్వంటీ టూ ఇష్టపడుతుంది. తన కార్ నెంబర్ ఫోర్, తను ఉండాల్సిన ఇంటి నెంబర్ ఫోర్ అంటుంది. ఆఖరికి తన హాస్పిటల్లో రూమ్ ఫోర్ డిజైన్లో చేయించుకుంటుంది.
What a magic అండి ఫోర్ది. ఇందులో కొసమెరుపు ఏమిటో తెలుసా? ఏ నెంబరు బాగాలేదు అమ్మాయికి, నాలుగు తప్ప. అయితే గంగి గోవు పాలు చిన్న గరిటైనా చాలన్నాం కదా, ఒక్క నెంబర్ అండి లైఫ్ని ఏం మార్చిందండి? ఓ అద్భుతమైన ఫ్యామిలీని ఇచ్చింది. మనీ అంటారా, అసలు మనీ లేకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ తనకు తెలియదు. తన పేరులో పదమూడు ఉంది, అమ్మ నీ పేరులో పదమూడు ఉంది అంటే సో what అండి, I love that number అంది. ఏం వాక్చాతుర్యం అండి. నాలుగులో అమ్మాయి కూర్చుందంతే, ఆ నాలుగు అమ్మాయిని అలా తీసుకువెళ్తోంది. That is power of number అండి. లైవ్ ఎగ్జాంపుల్ ఇది, వేరేదేం కాదు, ఏ పుస్తకంలో కూడా ఉండదండి. ఇప్పుడు చెప్పండి, ఒక నెంబరు మంచిది అనటానికి మీ దగ్గర ఉన్న రీజన్ ఏంటి? ఒక నెంబరు వద్దు అనడానికి మీ మీద పడ్డ ఇన్ఫ్లుయెన్స్ ఏంటి? బీ స్మార్ట్ అండి. అబద్ధాలు, అపోహలు, అవాస్తవాలు, భయపెట్టేటటువంటి విషయాలు గొంతు పెంచి అరిచేసేసి నెంబర్లకి లేనిపోని కళంకాన్ని ఆపాదించటాలు ఎక్కువ కాలం బతకవవి. ఛాలెంజ్ చేయగలను నేను, నాలుగులో ఎంత శక్తి ఉందో విత్ ఎగ్జాంపుల్. అర్థమైంది కదా? This is power of a number. When ఒక నెంబర్ మీకు ఏమన్నా ఇవ్వాలి అంటే చప్ప పాడికే దేతే అంటాం కదా, ఇస్తుంది. అర్థమైందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.